ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
ఖబర్దార్ ఖబర్దార్, పెండింగ్ లో ఉన్న విద్యా బకాయిలు వెంటనే విడుదల చేయాలని ఆగుండి భాయ్, ఆగుండి. వెంటనే విడుదల చేయాలని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకు విద్యాశాఖ మంత్రి లేక అవమాన పాలవుతున్న విద్యార్థుల హరిగోసలు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని విద్యా వ్యవస్థలకు సంబంధించిన పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. దీన్ని అడుగడుగునా పోలీసులు విద్యార్థి రోడ్డుపైకి ఎక్కితే ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ఈ రోజు ప్రభుత్వం యొక్క ఇజ్జత్ పోయి వాళ్ళకి సిగ్గు అనిపించి అడుగడుగున పోలీసు నిర్బంధాల మధ్య ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. ఎంత నిర్బంధాలు ఎదురైనా, ఎన్ని నిర్బంధాలు ఎదురైనా స్వచ్ఛందంగా ఈనాడు విద్యార్థులు మొత్తం మా స్కాలర్షిప్ల కోసం మా అన్నలు పోరాటం చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి వేలాదిగా తరలివచ్చారు. వారందరికీ కూడా వందనం, శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థలో ఉన్న పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యాశాఖను మీ దగ్గర ఉంచుకోవడానికి కుటిల ప్రయత్నం, కుటిల మీ యొక్క అసలు మీకు సమాధానం చెప్పండి ఫస్ట్. విద్యాశాఖ మంత్రి ఎవరు? మీరు విద్యాశాఖ మంత్రి అయితే విద్యాశాఖ పైన ఇప్పటికై ఒక్క రివ్యూ అయినా చేసినారా? ఎందుకు పెండింగ్ బకాయిలు ఇప్పటిదాకా ఇవ్వలేకపోయినారు? దయచేసి నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ విద్యార్థి సంఘంతో పాటు అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసుకొని రాష్ట్రం మొత్తం రణరంగంగా మార్చుదాం. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే చెప్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించండి ఫస్ట్, గౌరవం ఇవ్వండి విద్యార్థుల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల గౌరవం ఇవ్వండి. చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది మీరు ఏం చదువుకున్నారో మాకు అర్థం కావట్లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఈ రోజు విద్యాశాఖలో ఉన్న పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ఈ రోజు బీఆర్ఎస్ విద్యార్థి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తే అడుగు అడుగున అడ్డంకులు, అడుగు అడుగున మీరు పోలీసులు పెట్టి నిర్బంధాలు చేసారు. ఆ పోలీసుల నిర్బంధాల మధ్య ఈరోజు కలెక్టరేట్ ముట్టడి విజయవంతం చేసినాం. విజయవంతంగా సహకరించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ కలెక్టరేట్ ముట్టడి నిర్వహిస్తా ఉన్నాం. జై తెలంగాణ.